నమస్తే సార్.
నమస్తే.
ఇప్పుడు షర్మిల సడన్గా, అంటే సడన్ ఏం లేదు, డైరెక్ట్గా జనంలోకి వెళ్ళబోతోంది. అంటే ఏ విధానాలతో వెళ్ళబోతోంది? గేమ్ వాళ్ళ గేమ్ గేమ్ చేస్తుందంటారా?
గేమ్ ప్లాన్ యా అంటే షర్మిల ఏం చేస్తుంది అనేది పక్కన పెడితే అసలు ఆమె వ్యూహం ఏంటి, ఆమె ఏమి సమాధానాలు ప్రజలకు చెప్పబోతుంది, తర్వాత ఏం టేక్ అవే అంటారు కదా, అంటే ఏమి ఇస్తుంది, ఆఫర్ ఏం చేస్తుంది ప్రజలకి అనేది చూసినప్పుడు ఒకటి షర్మిల డే వన్ నుంచి, అంటే మొన్న ఆమె ఒక పిసిసి అధ్యక్షురాలుగా బాధ్యతలు తీసుకున్నప్పుడు ఆ రోజే అగ్రెసివ్గా జగన్ ప్రభుత్వం మీద అటాక్ మొదలుపెట్టింది. అంటే ఆమె ఏ రకమైన టైం కూడా వేస్ట్ చేయదలుచుకోలేదనేది అర్థమవుతుంది. ఎందుకంటే టైం ఎక్కువ లేదు, మ్యాక్సిమం ఒక టూ టూ మంత్స్లో ఇదైపోతుంది, ఎలక్షన్లో నోటిఫికేషన్ ఇవన్నీ వచ్చేస్తున్నాయి కాబట్టి టైం లేదు కాబట్టి ఆమె అగ్రెసివ్గా వెళ్ళిపోతుంది. ఆల్రెడీ చంద్రబాబు ఎప్పటి నుంచో సభలతో జనంలో బిజీగా ఉన్నారు. ఇటు పవన్ కళ్యాణ్ కూడా వరుసగా వారాహయాత్రలు చేసి మళ్ళీ ఈ మంత్ ఎండ్ నుంచి ఆయన కూడా స్టార్ట్ చేయబోతున్నాడు అనే వార్తలు వస్తున్నాయి. జగన్ కూడా చివరి లిస్టు ప్రకటించి జనంలోకి వెళ్ళిపోవాలన్న ప్లాన్తో ఉన్నాడు. ఇవన్నీ అంటే ఒక యుద్ధ వాతావరణం అనుకోవచ్చు మనం ఆంధ్రప్రదేశ్లో. ఈసారి ఎన్నికలు అంత ఆషామాషిగా అయితే జరగవు, ఎందుకంటే ఎవరికి స్వీప్ క్లియర్గా కనిపించట్లేదు కాబట్టి జగన్ పట్ల వ్యతిరేకత ఉంది, అట్లాగే జగన్కి అనుకూలమైన అంశాలు ఉన్నాయి. అట్లాగే చంద్రబాబు జనసేన కూటమి కలవడం వల్ల వీళ్ళకుండే అడ్వాంటేజెస్ వీళ్ళకున్నాయి. ఇటువంటి దాంట్లో ఒక రకమైన హోరాహోరీ పోరాటం అనేది జరుగుతుంది. ఈ కాంటెక్స్ట్లో ఇప్పుడు ఒక ఆశాకిరణం లాగా కాంగ్రెస్ స్కీమ్ కనబడింది. ఎందుకంటే కాంగ్రెస్ ఆల్రెడీ ఒక రకమైన కోమాలో ఉంది. వాళ్ళకి వన్ పాయింట్ సంథింగ్ పర్సెంట్ వచ్చింది ఇప్పుడు టూ థౌజండ్ నైన్టీన్లో, అంటే వీళ్ళకు వచ్చిన ఓట్ల షేర్ కంటే కూడా నోటాకి ఎక్కువ వచ్చాయి. సో ఇటువంటి కాంటెక్స్ట్లో ఆమె ఆమె తప్ప వాళ్ళకి ఇంకే ఆశాకిరణం లేదు. ఆమెకున్న బలాలు ఏంటి? ప్రధానంగా ఏంటంటే వైఎస్ఆర్ లెగసీ ఆమెకు ఉండడమే ప్రధానమైన బలం. రెండోది జగన్కి చెల్లి కావడం కూడా, ఎందుకంటే జగన్ పట్ల వ్యతిరేకతని ఆమె కొంతవరకు లాగే అవకాశం ఉంది. రెండోది YCP లో గతంలో చేరిన వాళ్ళు ఎక్కువ మంది కాంగ్రెస్ నుంచి వెళ్ళిన వాళ్ళే, కాంగ్రెస్ నుంచి వేరే పార్టీలకు కూడా, తెలుగుదేశంలో కూడా కొంతమంది వెళ్ళారు. సో వాళ్ళందరినీ గర్వాపసిలాగా కొంత మ్యాక్సిమం వెనక్కి రప్పించగలిగి YCP అభిమానులని కొంత రప్పించగలగడం. రెండోది క్రిస్టియన్ సామాజిక వర్గం కూడా బలమైంది అక్కడ, దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు పర్సెంట్ ఉంది.
ఎందుకంటే దళిత క్రిస్టియన్స్ చాలా ఎక్కువ ఉంటారు అన్నమాట ఆంధ్రప్రదేశ్లో. సో అందుకని ఈ తెలంగాణ కంటే కూడా ఆమెకు అక్కడ చీల్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి వీళ్ళని. అందుకని ఆమె నిన్ననే ఇంకొక మాట కూడా అనింది, ఇప్పటివరకు జగన్ని ఎవరు కూడా ఈ యాంగిల్లో విమర్శించలేదు. అదేంటంటే మణిపూర్లో రెండు వేల మంది పైన క్రిస్టియన్ చర్చిల మీద దాడి జరిగింది, అరవై వేల మంది క్రిస్టియన్స్ డిస్ప్లేస్ అయ్యారు, వందలాది మంది చనిపోయారు. అయినప్పటికి కూడా ఒక క్రిస్టియన్గా ఉండి జగన్ నోరు మెదపలేదు, క్రిస్టియన్స్ ఇది ఎంత ఘోరమైన విషయం అనేది ఆమె మాట్లాడింది. ఇప్పటివరకు పవన్ కళ్యాణ్ కానీ తెలుగుదేశం కానీ మాట్లాడలేదు. వాళ్ళు మాట్లాడకపోవడానికి కారణం ఏంటంటే వాళ్ళు కూడా మణిపూర్ విషయంలో ఖండించలేదు.
అవును.
పైగా ఇటు తెలుగు చంద్రబాబు కానీ ఇటు జగన్ కానీ పార్లమెంట్లో మణిపూర్ విషయంలో అసమ్మతి పెట్టినప్పుడు వాళ్ళు బీజేపీనే సపోర్ట్ చేశారు అక్కడ అడగకపోయినా కూడా. సో ఈ కాంటెక్స్ట్లో వాళ్ళకి మాట్లాడే ధైర్యం ఇక్కడ లేదు, ఎందుకంటే ఎదురుగా వాళ్ళకి కూడా ప్రశ్నలు వస్తాయిగా మీరెందుకు ఖండించలేదని. కానీ ఈమెకి అది లేదు, కాంగ్రెస్ కాబట్టి కాంగ్రెస్ ముందు నుంచి మణిపూర్ విషయంలో కాబట్టి ఆమె తెలివిగా ఆ విషయాన్ని కూడా కన్ అటాక్ చేసింది. అంటే ఆమె క్లియర్గా కాంగ్రెస్ అజెండాని అగ్రెసివ్గా తీసుకెళ్తుంది. ఈ ఈ కాంగ్రెస్ అజెండా ఏంటంటే ఇటు జగన్ని అటాక్ చేయడం, ఇటు చంద్రబాబుని అటాక్ చేయడం. దీనివల్ల ఒక థర్డ్ ఫోర్స్గా బీజేపీ వీళ్ళందరినీ కలిపి గుంపగత్తగా బీజేపీ అకౌంట్లోకి వేసేయడం. అంటే తెలుగుదేశం, జనసేన, YCP, బీజేపీ ఒకటే అన్న ఒక నెరేటివ్ని ఆమె బలంగా స్టార్ట్ చేసింది. దీనివల్ల ఏమవుతుందంటే ఈ ఈ కూటమికి అంటే ఇటు YCP ఇటు వీళ్ళ ముగ్గురు పార్టీలు వీళ్ళ కాని వాళ్ళు వాళ్ళని వ్యతిరేకిస్తున్న వాళ్ళకి ఒక ఆల్టర్నేటివ్గా కాంగ్రెస్ని చూపిద్దాము అన్న యాంగిల్లో ఏమి వెళ్తుంది. ఎందుకంటే దేశవ్యాప్తంగా ఇవాళ బీజేపీ మైనార్టీలకు వ్యతిరేకంగా పనిచేస్తుంది అనేది అందరికీ తెలిసిందే. సో రాష్ట్రంలో మైనార్టీ సంఖ్య బలంగా ఉంది కాబట్టి ఈ మైనార్టీలని కాంగ్రెస్ వైపు లాగగలిగితే చాలా వరకు ప్రయోజనం ఉంటుంది. అట్లాగే వైఎస్ఆర్ అభిమానులు కావచ్చు, రెడ్డి సామాజిక వర్గంలో కూడా జగన్ పట్ల అసంతృప్తి ఉంది. ఎందుకంటే చాలా చోట్ల రెడ్డి సామాజిక వర్గానికి చెందిన కాంట్రాక్టర్లు కావచ్చు, చిన్న చిన్న పనులు చేసేవాళ్ళు కావచ్చు, వాళ్ళకి ఎవరికి కూడా జగన్ పేమెంట్స్ ఇవ్వట్లేదు, తర్వాత ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు. సో గ్రామ స్థాయిలో ఎందుకంటే మనకు కానీ మన సామాజిక పరిస్థితులు కానీ అధ్యయనం చేస్తే గ్రామాలలో కమ్మ సామాజిక వర్గం వాళ్ళు మోతుబరి టైప్ ఉండేవాళ్ళు తక్కువ. ఎందుకంటే వాళ్ళు ఎప్పటి నుంచో ఎడ్యుకేషన్ ఉండడం వల్ల వాళ్ళు ఎక్కువ విదేశాలకు వెళ్ళిపోయినారు, ఎన్ఆర్ఐస్ కమ్మాస్ ఎక్కువ ఉంటారు. ఈ రెడ్లు ఇప్పటికీ గ్రామాల్లో కొంత బలంగానే ఉన్నారు, కానీ వాళ్ళకి ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ కానీ పవర్ కానీ జగన్ ఇవ్వలేదు. ఆ రకంగా రెడ్డి సామాజిక వర్గం వాళ్ళే జగన్ పట్ల చాలా ఏరియాల్లో వ్యతిరేకత ఉంది వాళ్ళల్లో. సో అలాంటి వాళ్ళంతా ఈమె లాగే ప్రయత్నం చేయగలుగుతుంది. సో అందువల్ల ఈమె ఈ స్టాండ్ తీసుకున్నట్టు కనబడుతుంది. సో చాలా జాగ్రత్తగా నిన్న మాట్లాడింది ఆమె, ఎక్కడా కూడా లూజ్ టాక్ లేదు. ప్రతిదానికి ఆమెకు ముందే ఎలాంటి ప్రశ్నలు తనకు వస్తాయి అనే దానికి కూడా ఆన్సర్ చెప్పింది. ఒకటి, తెలంగాణలో మొన్నటి వరకు నువ్వు పార్టీ పెట్టి తెలంగాణ కోసమే నా ఊపిరి, నా చివరి ఊపిరి ఉన్నంత వరకు తెలంగాణ కోసం పనిచేస్తాను, రాజన్న రాజ్యం తెస్తానని చెప్పి సడన్గా ఇక్కడికి వచ్చి అక్కడ ఉన్నంత వరకేమో నేను ఆంధ్రప్రదేశ్తో కూడా పోరాడతాను, తెలంగాణ ప్రయోజనాలు ముఖ్యం అన్నావు, ఇక్కడికి వచ్చి మళ్ళీ నాకు ఇప్పుడు ఆంధ్ర ప్రజల కోసం వచ్చాను అని మాట్లాడుతున్నావు అని ప్రశ్నకి ఆమె సమాధానం ఏం చెప్పిందంటే, నేను ఒక భారతదేశంలో ఒక స్త్రీగా మెట్టినిల్లు పుట్టినిల్లు రెండూ నాకు ఇంపార్టెంటే స్త్రీలకి. సో నేను ఆ యాంగిల్లో మెట్టినిల్లో ఉన్నప్పుడు మెట్టినిల్లు కోసం ఫైట్ చేస్తాను, ఇప్పుడు పుట్టింటికి వచ్చినప్పుడు పుట్టింటి కోసం ఫైట్ చేస్తాను అని తెలివిగా ఒక సమాధానం ఇచ్చింది. సో అది కన్విన్సింగ్గా ఉంది, సెంటిమెంటల్గా కూడా. రెండవది, మొన్నటి వరకు కాంగ్రెస్లో కాంగ్రెస్ను విమర్శించావు కదా అన్నప్పుడు ఆమె ఇవాళ బీజేపీ పెద్ద థ్రెట్ కాబట్టి బీజేపీ థ్రెట్ని ఎదుర్కోవాలంటే కాంగ్రెసే ప్రత్యామ్నాయంగా ఉంది అన్న ఒక ఆన్సర్ కూడా ఆమె ఇచ్చింది. అంటే అవి ఎంతమంది కన్విన్స్ అవుతారో అనేది పక్కన పెడితే ఆమెకి ఒక క్లారిటీ ఉంది, తనకి ఎదురయ్యే ప్రశ్నలు ఏంటి, దానికి ఆన్సర్లు ఏంటి. అట్లాగే వైఎస్ఆర్ లెగసీని జగన్ కంప్లీట్గా క్యాప్చర్ చేశాడు ఇప్పటివరకు. వైఎస్ఆర్ వారసుడు అంటే జగనే అన్నది, దాంట్లో వాటా కోసం కూడా ఈమె తీవ్రమైన కృషి చేస్తుంది. దాన్ని కూడా డే వన్లోనే వైఎస్ఆర్ ఆయన వాళ్ళ నాన్న వాచ్ని కట్టుకొని వచ్చింది.
అవును
అది జనంలో మరి ఈమె అడిగించిందా ఎవరన్నా అడిగారో తెలియదు కానీ అది వైఎస్ఆర్ వాచ్ కదా అంటే అవును అని చెప్పింది. అట్లాగే ఆమె బాడీ లాంగ్వేజ్ కానీ హావభావాలు కానీ మాట్లాడే పద్ధతి కానీ వైఎస్ఆర్ని అనుకరిస్తుంది. అంటే వైఎస్ఆర్కి నేనే అసలైన వారసురాల్ని అని చెప్పే ప్రయత్నం ఆమె సింబాలిక్గా చేస్తుంది, మాటల ద్వారా చేస్తుంది, ఆచరణ ద్వారా కూడా చేయడానికి ట్రై చేస్తుంది. రెండోది, వైఎస్ఆర్ చివరి కోరిక రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయడమే, ఆ చివరి కోరిక నెరవేర్చడానికే నేను కాంగ్రెస్లో చేరానన్న ఇంకొక కన్విన్సింగ్ నెరేటివ్ను కూడా ఆమె తీసుకొచ్చింది. ఇలా ఆమె చాలా కా క్లారిటీగా ఉంది. ఫస్ట్ కన్ఫ్యూజన్ లేదు. ఇక్కడే ఆమె కన్ఫ్యూజన్ ఉండింది కానీ అక్కడ కన్ఫ్యూజన్ లేదు. ఎందుకంటే అది ఆమె చెప్పినట్టు ఆమె పుట్టినిల్లు కాబట్టి అక్కడ ఉండే స్ట్రెంగ్త్ వేరే ఉంటుంది సో మెట్టినిల్లు కంటే.
అవును
సో ఇక్కడ ఏంటంటే పరాయిదిలాగా ఇక్కడ జనం ఫీల్ అవుతారు, అక్కడ ఆ ఫీల్ రాదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే ఆమె గతంలో కూడా తిరిగింది. ఓన్లీ థింగ్ ఏంటంటే ఆమె గతంలో మాట్లాడిన విజువల్స్ ఇబ్బందికరంగా ఉంటాయి, బట్ ఆమె దానికి సమాధానాలు కూడా క్లియర్గా చెప్తుంది. ఆమె క్లారిటీగా బీజేపీని అటాక్ చేస్తుంది. ఇక్కడ అన్ని పార్టీలు బీజేపీ సపోర్ట్ చేసే తొత్తులే అన్న నెరేటివ్ అది జనంలో కూడా ఉంది. ఎందుకంటే బీజేపీ రాష్ట్రానికి అన్యాయం చేస్తుంది, అయినా కూడా ప్రశ్నించే పరిస్థితిలో జగను లేడు, తెలుగుదేశం లేదు, జనసేన లేదు. ఇక్కడంతా వీళ్ళు వీళ్ళు కుమ్ములాట్లో కొట్టుకుంటున్నారు తప్ప అసలు రాష్ట్రానికి అన్యాయం చేస్తున్నది ఎవరు? బీజేపీ. ఎందుకంటే పోలవరం ఎవరి చేతిలో ఉంది? సెంట్రల్ గవర్నమెంట్, అది కంప్లీట్ చేయలే. తర్వాత విశాఖ స్టీల్ ఫ్యాక్టరీ, దాన్ని అమ్మకుండా చూసుకోవాలని బాధ్యత ఉంది అక్కడే.
స్టీల్ ప్లాంట్ కేంద్రం.
అట్లాగే రేట్లు పెరిగాయని చెప్తాను. రేట్లు పెరగడానికి పెట్రోల్కి ఇట్లాంటి వాటికంత ప్రధాన కారణం సెంటరే. సో ఇట్లాంటి అనేక విషయాలు, విశాఖ జోన్ కావచ్చు, రాజధాని విషయం కావచ్చు, ఎక్కడా కూడా బీజేపీ ఆ రాష్ట్రానికి ఏమీ చేయలేదు. ప్రత్యేక హోదా ఫర్ ఎగ్జాంపుల్, ప్రత్యేక హోదా గురించి జగన్ మాట్లాడాడు, ఉద్యమాలు చేశారు, అన్నీ చేశారు. తర్వాత ఉద్యమాలు చేయలేదు. జగన్ క్లియర్గా భయపడుతున్నాడు. మీ కనీసం ప్రతిపక్షాలుగా ఉన్న చంద్రబాబు, జనసేన అన్న ఫైట్ చేసాయా, వాళ్ళు ఇంకా భయపడుతున్నారు. సో క్లియర్గా ఏంటంటే అక్కడున్న పార్టీలో, అందుకనే చాలామంది ఏమంటుంటారంటే బీజేపీకి ఇండియా లెవెల్లో అతిపెద్ద రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్లో ఉండే ఇరవై ఐదు ఎంపీ సీట్లు వాళ్ళ అకౌంట్లోనే పడతాయి. నిజానికి ఇంకే రాష్ట్రంలో కూడా అన్ని సీట్లు బీజేపీకి రావు. ఇది ఒక విచిత్రమైన దురదృష్టకరమైన పరిణామం. దీన్ని కరెక్ట్గా ఆమె ఫోకస్ చేస్తుంది, అడ్రస్ చేస్తుంది. ఇది కొంత ఆకట్టుకునే విషయం. అట్లాగే ఈమె ఈ రోజు నుంచి జనంలోకి కూడా ప్రోగ్రామ్స్ ప్లాన్ చేసుకుంది. ఈచ్ డే త్రీ డిస్ట్రిక్ట్స్ తిరుగుతుంది. ఈరోజు శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, విజయనగరం ఈ మూడు డిస్ట్రిక్ట్స్ని కవర్ చేయడం, ఆ మూడు డిస్ట్రిక్ట్స్లో అనేక చేరికల్ని ప్రోత్సహించడం లోకల్ స్థాయిలో, ఇలాగా థర్టీ ఫస్ట్ వరకు ఈ షెడ్యూల్ ప్లాన్ చేసుకుంది. అంటే
అంటే సార్ ఇప్పుడు ఈ గ్యారంటీ ఇప్పుడు మనకు తెలంగాణలో కానీ కర్ణాటకలో కానీ ఇప్పుడు గ్యారంటీలు ఉన్నాయి, ఆరు గ్యారంటీలు. అవే గ్యారంటీలను అక్కడ ఇంప్లిమెంట్ చేస్తారనుకోవచ్చా?
ఇంకా కూడా పెంచే అవకాశం ఉంది. అక్కడ ఏంటంటే ప్రత్యేకమైన హామీలు ఉంటాయి కదా, అది రాజధానులు, మూడు రాజధానులు కాకుండా అమరావతిని మేము రాజధాని చేస్తామని క్లియర్గా చెప్పడం, తర్వాత ప్రత్యేక హోదాకు మేము ఫస్ట్ సంతకం చేస్తాడు రాహుల్ గాంధీ అని చెప్పడం, విశాఖ ఉక్కుని ప్రైవేటు పరం చేయనేమని చెప్పడం, రైల్వే జోన్ తీసుకొస్తానని చెప్పడం, పోలవరాన్ని త్వరగా ఫినిష్ చేస్తామని చెప్పడం, ఇలాంటి నిర్దిష్టమైన హామీలు కూడా యాడ్ అవుతాయి ఈ ఆరు గ్యారంటీ.